హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
అమరపాలుడి మాటల్లో చిత్రసేనుడికి పూర్తి విశ్వాసం కలిగింది. ఆనాట ఉదయం అతడు స్వయంగా భయంకర పక్షుల కొట్టాలకు నిప్పు పెట్టి వాటిని సర్వనాశనం చేసి ఉన్నాడు. కానీ ఉగ్రాక్షుడికి మాత్రం ఆ పక్షులంటే ఉన్న బెదురు పోలేదు. మండుతూన్న కాగడాలు చూపితే ఆ భయంకర పక్షులు మన మీద దాడి చేయకుండా పారిపోతాయా? ఇది నిజమా అన్నాడతను ఎగిరి గంతేస్తూ. ఏయ్ కాగడాలు అంటూ అమరపాలుడు కేక పెట్టాడు. ఆ వెంటనే నూనె ఓడుతున్న పెద్ద పెద్ద దివిటీలు చేతబట్టుకుని కొందరు సైనికులు ముందుకు వచ్చారు. అమరపాలుడు వాళ్లను చిత్రసేనుడికి చూపుతూ, మహారాజా, మీరు ఆజ్ఞ ఇచ్చారంటే వాటిని వెలిగించి సైనికులు కోటగోడలకేసి నడుస్తారు. వాళ్లతో కలిసి తతిమ్మా సైన్యం కోటను ముట్టడించవచ్చు అన్నాడు. హే అంటూ ఉగ్రాక్షుడు తన రాక్షస బంట్లకేసి చప్పట్లు చరిచాడు. ఓ నాయకా, వచ్చాం వచ్చాం అంటూ రాక్షసులు అన్ని వైపుల నుంచి ఉగ్రాక్షుణ్ణి చుట్టుముట్టారు. మీలో కొందరు మంచి జవ ఉన్న మానుల్ని పడగొట్టి వాటితో కోట ద్వారాన్ని ఢీకొట్టి బద్దలు చేయండి. మిగతా వాళ్ళు గుణపాలు తీసుకుని కోటగోడల్ని పునాదులతో ఎత్తి అవతల పడవేయండి అంటూ ఉగ్రాక్షుడు తన సేవకులను ఆజ్ఞాపించి చిత్రసేనుడితో, మహారాజా, మనం ఒక్క ముఖద్వారాన్నించే కాకుండా అన్ని వైపుల నుంచి కోటలో జొరబడటం మంచిది. కోటలోనూ బురుజుల మీద ఉన్న కొద్దిమంది శత్రువులు అందువల్ల ఒకటై మనని ఎదిరించలేరు. ఇక ఆ భయంకర పక్షులు మన మీద పడకుండా చూసే బాధ్యత అమరపాలుడిది అన్నాడు. నువ్వేమీ భయపడకు ఉగ్రాక్ష, నీ రక్షణ భారం నాది అన్నాడు అమరపాలుడు తన అనుచరులకేసి చూసి కన్నుగీటుతూ. మానవాధముడివైన నువ్వా ఈ మహారాక్షసుణ్ణి రక్షించేది అంటూ ఉగ్రాక్షుడు పళ్ళు కొరికి రాతిగదను పైకెత్తబోయాడు. ఆగు ఉగ్రాక్ష అన్నది రాజకుమారి కాంతిమతి ఆజ్ఞాపిస్తున్న దానిలా. మీరు మీరు ఇక్కడ దెబ్బలాడి బలాబలాలు తేల్చుకునే లోపల కోటలో బంధించబడి ఉన్న నా తండ్రిగారికి శత్రువుల నుండి అపాయం కలగవచ్చు. మహారాజా, నాకు సహాయం చేస్తానని మీరు మాట ఇచ్చి ఉన్నారు అన్నది కాంతిమతి చిత్రసేనుడితో. అవును అంటూ చిత్రసేనుడు తల ఊపి ఉగ్రాక్షుడితో, నువ్వు రాక్షస శ్రేష్ఠుడివే, అందులో సందేహం లేదు. నీ ప్రతాపం అమరపాలుడి మీద కాదు చూపించవలసింది, ఆ కోటలో ఉన్న శత్రువుల మీద, దానిమీద గస్తీ తిరుగుతున్న భయంకర పక్షుల మీద అన్నాడు.
చిత్రసేనుడు ఇలా అనగానే ఉగ్రాక్షుడి ముఖంలో ఎక్కడలేని తెగువ పౌరుషం కనబరుస్తూ ఒరే బంట్లు అన్నాడు అడవి మార్మోగేలాగా. ఆ వెంటనే రాక్షసులు మానుల్లాంటి పెద్ద పెద్ద చెట్ల మీద పడి వాటిని కూకటి వేళ్లతో సహా పెళ్లగించి కొమ్మలు రెమ్మలు చేతులతో దూసేసి పెద్ద పెద్ద బోదెలను భుజాల మీద పెట్టుకుని రంకెలు వేస్తూ కోటగోడలకేసి పరిగెత్తసాగారు. అదే సమయంలో వారికి వెనకగా చిత్రసేనుడి సైనికులు భగభగమండుతున్న కాగడాలతో కొందరు భటులు పరుగెత్తారు. కన్ను మూసి తెరిచేంత లోపల కోట ప్రాంతమంతా రణగుణధ్వనులతో దిమ్మెత్తిపోయింది. చిత్రసేనుడు అతడికి వెనుకగా కాంతిమతి సైనికులను ఉత్సాహపరుస్తూ తమ తమ అశ్వాలను దూకించారు. ఉగ్రాక్షుడు రాతిగదను గాలిలో ఊపుతూ భీకరంగా బొబ్బరిస్తున్నాడు. కోటగోడలు నూరు గజాల దూరంలో ఉన్నవనగా కోట బురుజుల మీద నుంచి ఒక్కుమ్మడిగా బాణాలు వచ్చి సైనికుల మీద రాక్షసుల మీద పడినాయి. అదే సమయంలో చిత్రసేనుడి సైనికులలో బాణాలు వదలగలిగిన వారు మోకాళ్ల మీద వంగి గురిచూసి బురుజుల మీద ఉన్న శత్రువుల మీదకి బాణాలు వదిలారు. ఈ గందరగోళంలో కొందరు రాక్షసులు కోటద్వారాలను సమీపించి తమ భుజాల మీద ఉన్న చెట్టు బోదెలతో తలుపులను ఢీకొట్టసాగారు. మరికొందరు పెద్ద పెద్ద గుణపాలతో కోటగోడలను పొడిచి బండరాళ్లను బదాబదలు చేయసాగారు. ఉన్నట్టుండి ఆకాశం ఫెళ్ళుమని ఉరిమినట్టయింది. అందరూ నివ్వెరపోయి తేరుకునే లోపల సుడిగాలిలాగా భయంకర పక్షులు రెండూ మహావేగంతో సైనికులకేసి రాసాగినాయి. అమరపాలుడు తన చేతిలో మండుతున్న కాగడాను పైకెత్తి పక్షులకేసి ఝుళిపిస్తూ, భయపడకండి, కాగడాలను వాటి మీదకు గురిచేయండి అంటూ హెచ్చరించాడు. మరుక్షణమే కాగడాలు మంటలు కక్కుతూ భయంకర పక్షులకేసి లేచినాయి. భయంకర పక్షులు చెవులు చిల్లులు పడేలా వికృతంగా అరిచి సైనికుల మీదికి దూకబోయేదల్లా తిరిగి ఆకాశంలోకి లేచినాయి. వాటి మీద ఉన్న పులిరాయుళ్ళు తమ వద్దనున్న శూలాలతో వాటి మెడల మీద పొడిచి అవి సైనికుల మీద పడేలా చేసేందుకు ప్రయత్నించారు. కానీ కింద కాగడా మంటలను చూసిన పక్షులు తమ రౌతుల స్వాధీనం తప్పినాయి. అందులో ఒకటి రౌతు పొడిచిన శూలంపోటుకు రెచ్చిపోయి ఆకాశంలో తలకిందులుగా పల్టీగొట్టింది. పట్టుతప్పిన రౌతు కీచుమంటూ అరిచి చేతిలో ఉన్న శూలాన్ని మరింత గట్టిగా గుప్పెట్లో బిగించి పల్టీలు కొడుతూ అంత ఎత్తు నుంచి సైన్యం మధ్యన పడిపోయాడు. సైన్యంలో విజయధ్వానాలు మిన్నుముట్టినాయి. చూస్తూ ఉండగానే భయంకర పక్షులు రెండు ఆకాశంలోంచి మాయమైనాయి.
భయంకర పక్షుల సహాయాన్ని నమ్ముకుని అంతవరకు గుండె దిటవుతో కోట బురుజుల మీద నిలబడిన నాగవర్మ సైనికులు ఒక రౌతు చావటం, పక్షులు పలాయనం కావటం చూస్తూనే భయకంపితులై కోట బురుజుల మీద నుంచి దూకి రాజప్రాసాదం కేసి పరిగెత్తసాగారు. పైనుంచి బాణాల వర్షం ఆగటంతో చిత్రసేనుడి సైనికులంతా కోటగోడల్ని చేరి క్షణాల మీద తలుపులను బద్దలు కొట్టారు. ఈ లోపల గుణపాలతో గోడలు బద్దలు కొడుతున్న రాక్షసులు గోడలో ఒకచోట పెద్ద కన్నం చేసి లోపలికి జొరబడ్డారు. ఆ తరువాత పెద్ద పోరాటం లేకుండానే రాజప్రాసాదం చిత్రసేనుడి హస్తగతం అయ్యింది. మొండిగా ఎదిరించపూనుకున్న కొద్దిమంది నాగవర్మ సైనికులను రాక్షసులు రాతిగదలతో దూది కింద ఏకేశారు. కోట, అందులోని పెద్ద రాజప్రాసాదం చిత్రసేనుడి వశమైనా రాజు వీరసింహుడు ఎక్కడ బంధించబడి ఉన్నది తెలియరాలేదు. అతణ్ణి ఒకవేళ శత్రువులు రహస్యంగా కోట బయటికి తీసుకుపోయారా అన్న అనుమానం కూడా అతడికి కలిగింది. రాజకుమారి కాంతిమతి మాత్రం తన తండ్రి రాజప్రాసాదంలోని ఏ చీకటి కొట్టులోనో బంధించబడి ఉంటాడని, సైనికులు జట్లు జట్లుగా వెళ్ళి అన్ని గదులు భూగృహాలు వెతకటం మంచిదని చెప్పింది. ఆ ప్రకారం సైనికులు రాక్షసులు కలిసి రాజప్రాసాదమంతా గాలించసాగారు. చీకటి నిశ్శబ్దం గూడు కట్టుకున్నట్టున్న భూగృహాల్లోని ఒకానొక గది నుంచి హఠాత్తుగా మూలుగు వినిపించింది. సైనికులు తమ చేతగల దివిటీల వెలుగులో అక్కడికి వెళ్ళి చూశారు. గదంతా చీకటిమయంగా ఉంది. లోపల ప్రవేశించేందుకు వీలు లేకుండా బయట ఇనుప చువ్వల ద్వారం తాళం వేసి ఉన్నది. చువ్వలలో గుండా దివిటీలను లోపలికి పోనిచ్చి చూసినప్పుడు ఆ గుడ్డి వెలుతుర్లో ఎక్కడో దూరంగా గోడనానుకుని ఒక మానవాకారం ఉన్నట్టుగా సూచనప్రాయంగా కనిపించింది. ఈయనే మహారాజు వీరసింహులు అంటూ ఒక సైనికుడు కేకవేశాడు. ఆ వెంటనే ప్రాసాదం అన్ని మూలల నుంచి సైనికులు రాక్షసులు గుంపులు గుంపులుగా అక్కడికి వచ్చారు. కానీ గది లోపలికి ప్రవేశించేందుకు మాత్రం ఎవ్వరి వల్ల కాలేదు. ముందు గదికి ఉన్న ఇనప చువ్వల తలుపుల తాళాన్ని బద్దలు కొట్టాలి. సైనికుల కోలాహలం వింటూనే చిత్రసేనుడు కాంతిమతి అక్కడికి వచ్చారు. వాళ్లకే దివిటీల వెలుగులో గదిలో ఎవరో వ్యక్తి ఉన్నట్టు కనపడింది. చిన్నగా మూలుగు కూడా వినబడింది. మీరంతా ఇక్కడ ఏం చేస్తున్నారు? ముందు తాళం బద్దలు కొట్టండి అని ఆజ్ఞాపించాడు చిత్రసేనుడు. సైనికులు గుణపాలు తీసుకుని తాళం బద్దలు కొట్టేందుకు ప్రయత్నించారు. కానీ పెద్ద కొబ్బరికాయ ప్రమాణంలో తుప్పు పట్టి ఉన్న ఆ తాళం వాళ్ల దెబ్బలకు ఖంగు ఖంగుమని ప్రతిధ్వనించింది తప్ప బెసకలేదు.
తాళం తుప్పుపట్టి ఉన్నది మహారాజా, చెవి ఉంటే బావుణ్ణు అన్నాడొక సైనికుడు ఆయాసపడుతూ. ఆ తాళం చెవి కోసం నువ్వు ద్రోహి నాగవర్మను ఆశ్రయిస్తావా అంటూ చిత్రసేనుడు ఆ సైనికుడి చేతి నుంచి గుణపం తీసుకుపోయేంతలో భూమి దద్దరిల్లేలాగా పెడబొబ్బలు పెడుతూ ఉగ్రాక్షుడు అక్కడికి వచ్చాడు. అతణ్ణి చూస్తూనే కాంతిమతి, ఉగ్రాక్ష, నా తండ్రిగారిని శత్రువులు ఈ చీకటి కొట్లో బంధించి వెళ్ళారు. నువ్వు తక్షణం ఆ తాళం పగలగొట్టి సహాయపడాలి అన్నది. ఓ, అదెంత పని అంటూ ఉగ్రాక్షుడు తాళాన్ని గుప్పెట్లో బిగించి గట్టిగా గుంజాడు. అది ఊడి రాలేదు. ఈసారి రెండు చేతులతోనూ పట్టి బలంగా లాగాడు. తలుపు చువ్వలు కిరకిరమన్నవి గాని తాళం మాత్రం అలాగే ఉండిపోయింది. ఈ నాగవర్మ వాడి భటులు వింత మనుషుల్లా ఉన్నారే, తలుపుల కంటే తాళం గట్టిది వేసినట్టున్నారు అంటూ ఉగ్రాక్షుడు రెండు చేతులతోనూ ఇనుప చువ్వల్ని పట్టుకుని బలంగా గుంజేసరికి అవి మైనపు వత్తుల్లాగా పక్కలకు వంగిపోయినాయి. అక్కడ ఏర్పడ్డ ఖాళీలోంచి దివిటీలు పట్టుకున్న సైనికులు దూరి గది లోపలికి వెళ్ళారు. చూస్తూ ఉండగానే దివిటీల వెలుగులో గదిగోడలో బిగించి ఉన్న ఇనప కమ్మీలకు గొలుసులతో కాళ్ళు చేతులు బంధించి ఉన్న వీరసింహుడు కనిపించాడు. అతడి నోటికి అడ్డంగా ఒక వస్త్రం చుట్టబడి ఉన్నది. అతడు బాధతో మూలుగుతూ ఉన్నాడు. తన తండ్రిని ఆ కష్టస్థితిలో చూస్తూనే కాంతిమతి నిలువెల్లా కంపించిపోయి నాన్నా అంటూ కేకపెట్టి అతడి దగ్గరకు పరిగెత్తింది. చిత్రసేనుడు కూడా ఆమె వెంట గదిలో ప్రవేశించి వీరసింహుడి నోటికి కట్టి ఉన్న వస్త్రాన్ని విప్పేశాడు. ఈ లోపల ఉగ్రాక్షుడు అతడి చేతులకు కాళ్లకు బిగించి ఉన్న గొలుసులను తెంచేశాడు. తల్లి, నిన్నీ జన్మలో తిరిగి చూస్తాననుకోలేదు అంటూ వీరసింహుడు నీరసంగా గోడకి చేరగిలబడ్డాడు. ఇంతలో ఒక సైనికుడు మహారాజు కూర్చునేందుకు ఒక ఆసనం తెచ్చాడు. మరొక సైనికుడు దాహం తీర్చుకునేందుకు నీటి పాత్ర అందించాడు. వీరసింహుడు దాహం తీర్చుకుని సేద తీరి ఆసనం మీద కూర్చుంటూ కాంతిమతితో, అమ్మా, ఆ ద్రోహి నాగవర్మ చచ్చాడా లేక బందీగా చిక్కాడా అని అడిగాడు. కాంతిమతి జవాబు చెప్పబోయి తటపటాయించి చిత్రసేనుడి కేసి చూసింది. చిత్రసేనుడు ముందుకు వచ్చి, మహారాజా, నా పేరు చిత్రసేనుడు. నన్ను గురించి నా రాజ్యం గురించి వినే ఉంటారు. ఈ రాక్షసుడి పేరు ఉగ్రాక్షుడు, నా సేవకుడు. నాగవర్మ నా తండ్రిగారిదైన ధవళగిరి రాజ్యం మీదికి దాడి వెళ్ళాడు. అతణ్ణి సాధ్యమైతే దారిలోనే అడ్డగించి హతమార్చేందుకు సైన్యంతో నా సేనానాయకుణ్ణి పంపాను అని చెప్పాడు.